టీటీడీ చైర్మన్ గా భూమన కరుణాకర్ రెడ్డి గారు టీటీడీని ఆదాయ వనరులుగా చూశారు. టికెట్లు అమ్ముకునే దగ్గర నుంచి, వాటర్ బాటిల్ అమ్ముకునే దగ్గర నుంచి, డాలర్ల మాయం దగ్గర నుంచి, అనేక కళ్యాణోత్సవంలో తాలిబొట్ల కుంభకోణం దగ్గర నుంచి, కేవలం భక్తితో కాకుండా భక్తుల సౌకర్యాల కోసం చైర్మన్ గా విధులు నిర్వహించాల్సినటువంటి వ్యక్తి రోజుకి కొన్ని వందల టికెట్లు అమ్ముకోవడం జరిగింది. మీ కుటుంబాల్లో జరిగేటువంటి సాంప్రదాయాలు ఏంటివి? మీ కొడుకు కూతుర్ల యొక్క వివాహాల్ని ఏ సాంప్రదాయంగా చేశారు? ఈరోజు మీరు టీటీడీ మీద కానీ హిందుత్వం మీద కానీ మాట్లాడేటువంటి నైతిక హక్కు మీకుందా? టీటీడీ చైర్మన్ గా పనిచేసినటువంటి వ్యక్తి ఇతర మత ఆచారాలతో కుటుంబంలో ఈ రోజుకి కూడా మొన్న జరిగినటువంటి కొడుకు వివాహం కానీ ఈ రోజుకి కానీ నీ కుటుంబంలో జరిగేటువంటి ప్రార్థనలు ఏంటివి, పూజలు ఏంటివి బహిరంగంగా చెప్పే దమ్ముందా? ఇది ప్రపంచంలో ఉన్నటువంటి భక్తులందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం ఎంత అప్రదిష్ట పాలైందో సామాన్య భక్తులు అక్కడికి వెళ్లి అనేక మంది వీడియోలు పెట్టడం జరిగింది, చీదరించుకోవడం జరిగింది. ఇంకొకసారి తిరుమలకి రామని చెప్పి చెప్పడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత టీటీడీని ప్రక్షాళన చేయడం జరిగింది. సామాన్య భక్తులకి దేవుణ్ణి దగ్గర చేసే మార్గాలు, సామాన్య భక్తులకి దర్శనాలు దగ్గర చేసే విధంగా అనేక చర్యలు తీసుకోవడం జరిగింది. నేను ఈ సందర్భంగా సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా కరుణాకర్ రెడ్డి గారు, మీరు గాని మీ ముఖ్యమంత్రి గారు గాని టీటీడీలో తీసుకున్న నిర్ణయాలు ఏంటివి? టీటీడీలో ఏదైనా ప్రక్షాళన జరిగిందంటే నందమూరి తారక రామారావు గారి దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారి దగ్గర వరకు ఈ రోజు నిత్యాన్నదానం గాని, హాస్పిటల్స్ గాని, సేవా కార్యక్రమాలు గాని, గోశాల గాని, ఈ అన్ని నిర్ణయాలు ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తీసుకున్నారు? మీ ముఖ్యమంత్రిగా మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీ ముఖ్యమంత్రి గారు టీటీడీ కోసం తీసుకున్న ఒక్క నిర్ణయాన్ని చెప్పగలవా? లేదా నువ్వు చైర్మన్ గా తీసుకున్నటువంటి ఒక్క నిర్ణయాన్ని తీసుకోగలవా, చెప్పగలవా?